Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ అయితే రాయలసీమ స్పెషల్ వంట అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా స్పెషల్. ఈ మధ్య యూట్యూబ్లో చాలా వైరల్ అయిన వంటే ఇదేంటంటే ఒట్టి తునకల కూర అండి. నేనైతే ఇక్కడ దోసకాయతో చేసిన వట్టి తునకల కూర చూపిస్తున్నాను. అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. నేను అమ్మతోనే ఇవాళ చేపిస్తున్నాను, ఎలా ఉంటుందా ఏంటని. ఈ ఒట్టి తునకలను అయితే మేము 2-3 కేజీలు తెచ్చుకొని శుభ్రంగా కడగకుండా ఉప్పు కారం పసుపు పెట్టి ఎండబెడితే ఇలా అవుతాయండి. సో ఇక్కడ నేను కూరకి సరిపడా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయ అన్నీ కట్ చేస్తుంది అమ్మ అయితే ఇక్కడ. నేనైతే ఇక్కడ 2 దోసకాయలు, 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 4 నుండి 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా మీరైతే పచ్చిమిర్చి కారం వాడచ్చు. ఇక్కడైతే దోసకాయని మీరు మరీ చిన్న సైజు పెద్ద సైజు కాకుండా మీడియం సైజు అండి. ఎందుకంటే ఆ దోసకాయ ముక్కలు మరీ మెత్తగా ఉడికిపోయి నుజ్జు నుజ్జు అయ్యేటట్టుగా కాకుండా ఇట్లా మనం తినేటప్పుడు దోసకాయ దోసకాయ కనిపించేటట్టుగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అన్నీ కట్ చేసి ఒక పాత్రలో వేస్తుంది అమ్మ, ఒక గిన్నెలో. అదన్నీ ఒకేసారి కలిపి వండే కూరండి ఇది. కలగలిపి అన్నీ ఉప్పు కారం పసుపు టమాటాలు పచ్చిమిర్చి కరివేపాకు ఉల్లిపాయ దోసకాయ అన్నీ కలిపి వండే వంట ఇది. అలా వండితేనే ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, నేను ఒట్టి తునకల్ని ముందుగానే ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగి నానబెట్టానండి. ఇక్కడ అవే కడిగి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ నేను 2 నుండి 2.5 స్పూన్ల కారము, కొంచెం పసుపు అండి. ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నానండి. రాళ్ళుప్పు మస్ట్ అండి, ఖచ్చితంగా వాడండి. అంటది కదా రాళ్ళుప్పు, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది ఉప్పు. నిజమేనండి, ఉప్పు లేనిదే మనకైతే ఏమేసి చేసినా కూర టేస్ట్ రాదు. ఇక్కడ నేనైతే రుచికి సరిపడా నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కచ్చాపచ్చాగా అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటేనే ఈ కర్రీ, ఏ కర్రీ అనే కాదు ఏ కర్రీకైనా టేస్ట్ అండి. ఇక్కడ అన్నీ వేసాం కదా, ఒకసారి కలిపేద్దాము మంచిగా. ఇలా కలపటం వల్ల మనం వేసిన ఉప్పు కారం అన్నీ బ్యాలెన్స్డ్గా అడ్జస్ట్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది మనకి కర్రీ. ఇక నేనైతే కర్రీకి సరిపడా వాటర్ అయితే వేస్తున్నానండి. మనం వేసిన కూరగాయలు, ఒట్టి తునకలు ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ అయితే మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా అన్నీ వేసుకొని సైడ్స్ అంతా ఉన్న కారం కానీ ఆ మసాలాలు అంతా తీసి మొత్తం శుభ్రం చేసుకొని ఇక్కడ నేను కొంచెం కరివేపాకు ఇందులోనే పెట్టేస్తుంది అమ్మ. ఇందులోనే వేసేసి పొయ్యి మీద పెట్టిందండి. నేను ఇక్కడ 5 to 10 minutes ఉడికాక కర్రీ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. బా బాబా స్మెల్ అయితే అద్రిపోయిందండి. సూపర్గా ఉంది, సూపర్గా వస్తుంది స్మెల్. మన ఛానల్ పేరే వన్ గోల్ అరోమా కదండి, అరోమా తెప్పించింది అమ్మ ఇవాళ అయితే సూపర్గా ఉండింది.
చూస్తుంటే నేను నోరు ఊరిపోతుందండి. దీంట్లోకి నేను జొన్న రొట్టె సద్ద రొట్టె చేపించుకున్నాను, సారీ. ఇక్కడ అమ్మ అయితే టెర్రస్ గార్డెనింగ్ చేసిందండి. చాలా బాగా చేస్తుంది అమ్మ, మొక్కలు చాలా పెంచుతుంది. చాలా ఇష్టం అండి అమ్మకి మొక్కలు పెంచడం. ఇక్కడైతే అమ్మ చిన్న చిన్న మొక్కలు, అలోవెరా, నల్లేరు, మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్, లెమన్, ఇవన్నీ బెండకాయలు, మెంతికూర, ఇవన్నీ ఆకుకూరలకు సంబంధించినవన్నీ చేసిందండి. ఇక్కడైతే అమ్మ పొయ్యి అమ్మే తయారు చేసిందండి సిమెంట్తో. చూసారా, ఇక్కడ అట్లా మేము పొయ్యిని అట్లా అడ్జస్ట్ మేము అట్లా అక్కడ పెట్టుకొని వండుకుంటామండి. చూసారు కదా ఎంత బాగా పెంచింది అమ్మ మొక్కలు. కొన్ని పూల మొక్కలు, కొన్ని కూరగాయల మొక్కలు అన్నీ ఉన్నాయండి. ఇట్లా అయితే మేము పొయ్యి ఇక్కడ పెట్టేసి చెట్ల మధ్యలో మంచిగా అమ్మ ఈవినింగ్ టైం వండుతుందండి. కానీ ఇవాళ అయితే చాలా చాలా ఎండండి. మిట్ట మధ్యాహ్నం మేము 1కి ఆర్ 12కి స్టార్ట్ చేసినట్టున్నాం వంట, అమ్మ ఆఫీస్ నుండి వచ్చాక. ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నానండి. ఇది వాటర్ మెలన్ అండి. చూసారా, రెయినీ సీజన్లో చిన్ని వాటర్ మెలన్ వచ్చింది. ఇది ఇంకా మా అన్నయ్య పిల్లలు అయితే చూడలేదండి. మా అన్నయ్య పిల్లలంటే నా మేనల్లుళ్ళు, వాళ్ళైతే చూడలేదండి. మా చిన్నోడైతే చూశాడు అనుకోండి, మొత్తం పిప్పి పిప్పి చేసేసి అది పెరగకుండా పండకుండానే తినేస్తాడండి. ఆడు ఏ కాయ వచ్చినా ఫస్ట్ ఆడే తినాలంటాడు. ఆడిదొక ఇదనమాట, ఇంట్లో చిన్నోడు కదా అందుకోసం. ఇక్కడైతే లెమన్, స్వీట్ లెమన్ ఉంది. ఇది చూసారా, ఇదేంటంటే బచ్చలాకండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. దాంతో మనం పప్పు కూడా చేస్తారు. మీకు ఎవరికైనా తెలుసుంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ చూసారా, ఇంకోటి చూపిస్తున్నాను నేను. ఇది బుడంకాయ అండి. దీంతో చాలా వంటలు చేయొచ్చు. అమ్మ అయితే సూపర్గా చేస్తుంది. మీకు ఎవరికైనా ఆ కాయ ఏంటో, దాని పేరేంటో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ నేనైతే నల్లేరు అయితే చూపిస్తున్నానండి. చాలా బాగా పెరిగింది. చిన్ని చిన్ని పింక్ ఫ్లవర్స్ కూడా వచ్చి ఉండే దానికి. చాలా బాగా పెరిగిందండి. నల్లేరు కూడా చాలా మంచిది హెల్త్కి. అమ్మ నల్లేరుతో పచ్చడి చేస్తుంది. ఇది స్వీట్ లెమన్ చెట్టు అండి. చిన్న చిన్ని లెమన్స్ వస్తాయి, చాలా స్వీట్ ఉంటాయి. ఎండాకాలంలో చాలా మొక్కలు అయితే చచ్చిపోయాయండి. చాలా అసలు భయంకరంగా ఉన్న ఎండలు. ఇప్పుడు కూడా మేము ఈ మధ్యాహ్నం ఈ వంట వండుతుంటే భలే ఇబ్బంది పడ్డామండి. కానీ మన వ్యూవర్స్ కోసం మంచి వంటను చూపిద్దాము, మళ్ళీ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను కదా అమ్మ వాళ్ళ దగ్గర నుండి అని మీకు చూపిస్తున్నానండి. తప్పకుండా ఈ వంటనైతే ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇది చాలా స్పెషల్ అండి. రాయలసీమలో ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వంటకమే ఇది. కానీ నేను ధనియాల పొడి వేస్తున్నాను కొంచెం. చాలామంది చాలా ఇష్టంగా తింటారండి ఇది. జొన్న రొట్టెలో కానీ, రాగి సంగట్లో కానీ, సొద్ద రొట్టె, చపాతీల్లో, పుల్కాల్లో, ఈవెన్ దోశల్లో తిన్నా చాలా బాగుంటుందండి. మన కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. అమ్మ చాలా టేస్టీగా చేసిందండి. నేనైతే ఇక్కడ దీనికి కాంబినేషన్ సద్ద రొట్టె చేపించుకున్నాను. వీడియో లెందీ అవుతుందని నేనైతే చూపించలేదు. నెక్స్ట్ వ్లాగ్లో మన సొద్ద రొట్టె ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను తినింది కూడా చూపిస్తానండి, షార్ట్లో అప్లోడ్ చేస్తాను. దీన్ని సొద్ద రొట్టెని, ఈ కర్రీని ఎలా తినాలో అది కూడా చూడండి, తప్పకుండా ఆదరించండి. మన కర్రీ అయితే రెడీ అయిందండి. నేనైతే డిష్ అవుట్ చేస్తున్నాను. ఇదిగోండి, చూసారా కర్రీ ఎంత బాగా ఉందో. అమ్మో ఏంటి ఇంత ఆయిల్ అంటే ఏం లేదండి, ఫస్ట్ మనం డిష్ అవుట్ చేసేటప్పుడు ఫస్ట్ అది వేస్తాం కాబట్టి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి పక్కకు వచ్చేస్తుంది. మొత్తం కలిపినప్పుడు అంత ఆయిల్ ఏం అనిపించదని సరిపడనే వేసింది అమ్మ కర్రీకి. చూసారు కదా ఎంత రెడ్డిష్గా ఎంత బాగుందో. రాయలసీమ అంటేనే ఆ మాత్రం కారం లేనిదే తినరండి, అంత కారం పడాల్సిందే కూరల్లో. మీకు కారం అనిపిస్తే తగ్గించుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.